Hi guys, welcome back to Swatra Kitchen. Today recipe Hyderabadi special bagara rice spicy chicken curry. ఈ రెండింటి కాంబినేషన్లో టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, అద్దరిపోతుంది. సో హైదరాబాద్లో ఏ చిన్న అకేషన్ ఉన్నా ఈ కాంబినేషన్ అయితే తప్పకుండా ప్రిపేర్ చేస్తారు. సో స్పైసీ చికెన్ బగారా రైస్ని ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేయండి. ఇక సోనా మసూరి రైస్ని 2 గ్లాసెస్ మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని వాటర్ పోసి 2 టైమ్స్ వాష్ చేసి తిరిగి వాటర్ పోసి ఒక 20 మినిట్స్ సోక్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి క్లీన్ చేసిన చికెన్ని ఒక 1 కేజీ వరకు వేసుకొని రుచికి తగినంత సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ కారము, 1 table spoon ginger garlic paste వేసుకొని బాగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కర్రీ చేసుకునే దానికి కడాయిని గ్యాస్ మీద పెట్టుకొని అందులోకి 200 గ్రామ్స్ ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత దాల్చిన చెక్క, లవంగం, యాలకులు వేసుకొని చిటపటమన్న తర్వాత 2 ఆనియన్స్ని సన్నగా కట్ చేసినవి, 4-5 పచ్చిమిర్చి చీలికలను వేసుకొని ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మ్యారినేట్ చేసిన చికెన్ కూడా వేసేసుకొని ఒక 2 నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకొని మూత పెట్టి ఈ చికెన్ని ఒక 10-15 నిమిషాలు ఉడికించాలి. ఇందులోకి వాటర్ అనేవి ఊరుతాయి. సో వాటర్ అన్నీ ఎగిరిపోయి చికెన్ ఉడికేదాకా ఉడికించుకోవాలి. ఈ లోపల మనం బగారా రైస్ చేసుకుందాం. గ్యాస్ మీద బగారా రైస్ చేసుకునే బౌల్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 200 గ్రామ్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత హోల్ బిర్యానీ మసాలాని వేసేసుకోవాలి. అలాగే 2 బేలీఫ్ను కూడా వేసుకోవాలి. 5-6 పచ్చిమిర్చి చీలికలను వేసుకోండి. అలాగే ఒక్క ఆనియన్ని సన్నగా కట్ చేసింది వేసుకొని 10 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి 2 రెమ్మల కరివేపాకునైతే వేసుకోండి. వేసుకొని ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత 1 table spoon ginger garlic paste, ఒక కట్ట కొత్తిమీరని సన్నగా కట్ చేసింది, ఒక కట్ట పుదీనాను కూడా సన్నగా కట్ చేసింది వేసుకొని జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత 2 గ్లాసెస్ సోనా మసూరికి 4 గ్లాసెస్ వాటర్ వేసుకొని మూత పెట్టి ఒక పొంగు రానియండి. ఒక పొంగు వచ్చిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకొని అలాగే నానబెట్టుకున్న సోనా మసూరి రైస్ను కూడా వేసేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టేసుకోండి. ఇప్పుడు రైసు వాటర్ ఈక్వల్ అయ్యేదాకా ఉడికించుకోవాలి. చికెన్లో వాటర్ ఎగిరిపోయి చికెన్ కూడా ఉడికిపోయింది. ఇందులోకి 2 టమాటాలని సన్నగా కట్ చేసినవి, 1 టేబుల్ స్పూను ధనియాల పౌడర్, పావు టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూను గరం మసాలా వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి టమాటా మగ్గేదాకా మగ్గించుకోండి. టమాటా మగ్గిపోయిన తర్వాత మూత తీసేసి ఒక 2 నిమిషాలు కలిపిన తర్వాత ఇందులోకి ఒక కప్పు పెరుగును వేసుకోండి. ఒక కట్ట కొత్తిమీరని సన్నగా కట్ చేసింది వేసుకొని ఒక 2 నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత సాల్ట్ కనుక తక్కువ అనిపిస్తే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఆయిల్ బయటికి తేలేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర, పచ్చిమిర్చి చీలికలు వేసుకొని ఒకసారి కలిపి గ్యాస్ ఆఫ్ చేసేసుకోవడమే. మీకు కొంచెం గ్రేవీగా కావాలనుకుంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. సో కర్రీ కూడా అయిపోయింది. ఇప్పుడు వాటరు రైస్ ఈక్వల్ అయిపోయింది. సో మూత పెట్టేసి దమ్ముకు పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు ఉంచాలి. సో 10 నిమిషాల తర్వాత బగారా రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. సో గ్యాస్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. So Hyderabadi special bagara rice Spicy chicken curry అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే నిజంగా సూపర్గా ఉంటుంది. ఏ అకేషన్ ఉన్నా, బోనాల పండగ ఉన్నా, సండే స్పెషల్కైనా సరే ఇలా హైదరాబాద్లో ప్రిపేర్ చేస్తారు. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ స్పెషల్ ఫుడ్ రెసిపీని ప్రిపేర్ చేసుకోండి. రెస్టారెంట్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంట్లోనే మంచి టేస్టీ ఫుడ్ తినాలనిపిస్తే ఇలా తప్పకుండా మీరు ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.